Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో పట్టుబడిన అక్రమ మద్యం బాటిళ్లను నేడు దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో గల నడికుడి రోడ్డులో రోడ్డు రోలర్లు మరియు జేసీబీల సహాయంతో ధ్వంసం కార్యక్రమం నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాలుగా దాచేపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన పట్టుబడిన 2143 లీటర్ల అక్రమ మద్యాన్ని గురజాల డీఎస్పీ జగదీష్, ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ బుచ్చిబాబు, దాచేపల్లి సిఐ భాస్కర్, రెవెన్యూ శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఈ పట్టుబడిన అన్ని మద్యం బాటిళ్లను ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన స్థానిక సిఐ భాస్కర్ మరియు పోలీస్ సిబ్బందికి జిల్లా ఉన్నతాధికారులు రివార్డులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రజలంతా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఉండాలని నినాదం చేశారు.
ఓటీపీలు, డబ్బులు వాటి మీద అది మనం పాంప్లెట్ క్రియేట్ చేయించి డిజిటల్గా.